7 సెప్టెంబర్ ఆదివారం నాడు యువభారతి వారు నిర్వహించిన కార్యక్రమంలో ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆ సభలో చర్చించిన సినారే గారి విశ్వంభర, తర్వాత పుస్తకావిష్కరణ జరిగిన మనిషి మరొకసారి సిగ్గుపడ్డాడు అనే గ్రంథాల మీద వారి ముఖ్య అతిథి ఉపన్యాసాన్ని ఇస్తూ వారికి సంబంధించిన అనేక అంశాలను, సాహిత్యంలోని లోతులను, విశ్వంభర ఈ ఆధునిక వచన కావ్యాన్ని గురించి సమతుల్యంగా మానవుడి యొక్క జీవిత ప్రస్థానాన్ని, మట్టి మనిషిగా ఉన్నటువంటి మానవుడి యొక్క గొప్పతనాన్ని, వారి సాహిత్య సమాలోచనను సభలో పంచుకున్నారు. చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలను చర్చించడం జరిగింది. వాటిని మీరు కూడా ఒకసారి వినండి.
అనే పుస్తకం, ఇంకొకటి మనిషి మళ్ళీ ఒకసారి సిగ్గుపడు. నాకు అది చాలా ఆశ్చర్యంగా ఉంది. మనిషి సిగ్గుపడు, ఒకసారి సిగ్గుపడు, మళ్ళీ ఒకసారి సిగ్గుపడు. చాలా చెప్పాల్సిన అవసరం ఉంది దీనికి అని అనుకుని, చాలా అవసరం ఉంది అని చెప్పి కవి ఇచ్చే నటరాజరావు గారు అనంతపురం మనిషి అని అక్కడి నుంచి రాసిన శ్రీరాములు, చంద్రశేఖర్ రెడ్డి ఈ వ్యాసాలు రాస్తుంటే చూసి ఈయనకి అనంతపురానికి ఏదో సంబంధం ఉంది అని నాకు అనిపించింది. అట్లా కానీ ఉంటే నేను 45 సంవత్సరాలు అనంతపురంలో జీవించిన వాడిని, అందుకని నాకు కూడా ఏదో సంబంధం ఆయనతో ఉన్నట్టేనని నేను భావిస్తున్నాను. వంగపల్లి విశ్వనాథం గారు, ఇరివెంటి కృష్ణమూర్తి గారు, సరే సుబ్రహ్మణ్యం గారు, వాళ్ళు సాహితీ చైతన్యంలో యువభారతి ద్వారా చేసిన కృషి అంతా ఇంతా కాదు. యువభారతి ప్రచురించినటువంటి పుస్తకాలు చదివి తీరాలి అని సాహితీమూర్తులు ఉవ్విళ్ళు ఊరేవాళ్ళు, ఆ ఆసక్తి కలిగించేవాళ్ళు. అట్లాంటి పుస్తకాలు ప్రచురించిన సంస్థ అది. అంతే ఆసక్తితో సంస్థలన్నింటినీ సమీకరించి వాళ్ళతో ఒక అంటే వాళ్ళని చైతన్యపరిచేటటువంటి కార్యక్రమానికి పూనుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆచార్య గౌరీశంకర్ గారు విశ్వంభరను గురించి చాలా స్పష్టంగా, సమగ్రంగా, ఆత్మీయంగా చెప్పారు. ఆ వింటూ ఉంటే చాలా ఆనందం కలిగింది. అలాగే శ్రీమతి స్పష్టత జయరాం గారు మనిషి మళ్ళీ ఒకసారి సిగ్గుపడు అన్న దాన్ని చాలా చక్కగా వివరించారు. మనిషి మళ్ళీ ఒకసారి సిగ్గుపడు అన్న దాంట్లో మనిషి తేప తేపకి సిగ్గుపడవలసిన పని ఏదో ఉంది అని రచయిత చెప్పడానికి ఇష్టపడుతున్నాడు. నీకు సిగ్గు లేదా అని అడుగుతాం, సిగ్గుపడమని చెప్తున్నాడు మనిషి. ఎన్నిసార్లు సిగ్గుపడతావు? మళ్ళీ ఒకసారి సిగ్గుపడు, ఒకసారి సిగ్గుపడు, మళ్ళీ ఒకసారి సిగ్గుపడు, అరే మనిషి మళ్ళీ ఒకసారి సిగ్గుపడరా అని చెప్తున్నాడు. చాలా సిగ్గుపడవలసినటువంటి వ్యవహారాలు ఏవో దేశంలో ఉన్నాయని ఆయన చాలా ఏం చెప్పదలుచుకున్నాడు ఈయన? మనిషి విశృంఖలం కాకుండా విశ్వవ్యాప్తం కావాలను, సంకుచితం కాకుండా సర్వవ్యాపకం కావాలను, పతనమైపోకుండా పరివ్యాప్తం కావాలను ఏదో కోరుతున్నాడు. మనిషి ఇట్లా కాదు ఉండవలసింది అని ఒక చాలా ఆసక్తి చాలా వివరంగా చెప్తూ వచ్చినటువంటి సందర్భం ఉంది. ఈయన పుస్తకాలు చూస్తూ ఉంటే వచన కవిత్వం రాస్తూ ఉండే వాళ్ళలో రెండు రకాల వాళ్ళు ఉంటారు. వాళ్ళు అచ్చంగా మనుషులు మాట్లాడేటట్టే రాస్తారు. వాళ్ళకి మనుషులు మాటలు కవిత్వం అవుతాయి. కానీ వీరికి మనుషుల మాటలు మాత్రమే కవిత్వం కావడం లేదు, సాహిత్యంతో సంబంధం ఉన్నటువంటి ఒక సంజాయితో కూడినటువంటి ఆసక్తి ఉంది. భాష మీద, సంప్రదాయ సాహిత్యం మీద గట్టి పట్టు ఉన్న మనిషి మాత్రమే చేయగలిగినటువంటి రచన ఈ పుస్తకం కనిపిస్తుంది. అతనికి ఒక పక్క సాహిత్యం మీద అభిమానం ఉంది, మరొక పక్క సమాజం మీద అభిమానం ఉంది. సాహిత్య సమాజ సమన్వయంలో మనిషి విస్తృతంగా అభివృద్ధి కావడానికి ఆశించేటటువంటి ఒక అద్భుత శక్తి కూడా ఉన్న అమ్మాయి కూడాను చాలా చక్కగా అది వివరించింది. ఈ రెండు పుస్తకాలు చూస్తుంటే ప్రాచీన మానవుడి దగ్గర నుంచి ఇప్పటిదాకా మానవుడు చేసినటువంటి ప్రయాణం విశ్వంభరలో మీకు కనిపిస్తే, ఇప్పుడున్న మనిషి ఎట్లా ఉండవలసింది పరిస్థితి ఉందో అది చెప్పే స్థితిలో నాజరా గారి పుస్తకం మనిషి మళ్ళీ ఒకసారి సిగ్గుపడు చెప్తుంది. విశ్వవ్యాప్తంగా మనిషి విశృంఖలం కావాలి అని కోరుతూ ఉన్నటువంటిది విశ్వంభర అయితే, సిగ్గుపడి కుంచుకుని కుదిరిపోని మాట ఈ పుస్తకంలో కలిగి. ఒకటి విశ్వవ్యాప్తంగా పిలుపు, ఇంకొకటి నిన్ను నీవు చూసుకోవడానికి అంతర్ముఖుడివై పరిశీలన చేసుకొని నీ లోపల దాక్కున్నటువంటి చైతన్య శక్తుల్ని సరిగ్గా వినియోగించుకునే నీకు శక్తి కలగడానికి కావలసిన నేర్పులు ఓర్పులు తెచ్చుకునే విధానంగా ఇద్దరి దగ్గర మనుషులు ఉన్నారు. విశ్వనాథ విశ్వంభరలో ఉన్నటువంటి మనిషి ప్రాచీన మానవుడు, ప్రాకృత మానవుడు, ఆధునిక మానవుడిగా మారుతూ దశలో ఎందుకొచ్చాడో చెప్తూ ఉంది. మనిషి సిగ్గుపడ్డంలో నేటి మనిషి అంతర్ముఖుడై తనలోకి తానికి వెళ్ళి అక్కడ ఏముందో చూసుకొని అయ్యో ఇట్లా కాదు ఉండాల్సిందని భయపడి బాధపడి సిగ్గుపడే స్థితి ఉంది. మనిషి విశృంఖలంగా కావడం విశేషమా? సిగ్గుపడి ఉండేటటువంటి విశేషం. నా లోపల ఉన్నటువంటి ఉదాసీనమైన వ్యక్తిత్వాన్ని నేను చూసుకొని నేను సిగ్గుపడితే నేను చేసేటటువంటి మంచి పని నా సిగ్గు నుంచి ఒక విశృంఖలమైన, విశేషమైన, అద్భుతమైన సామాజిక దర్శనం వస్తుంది. నా గురించి నేను సిగ్గుపడితే ఒకసారి సమాజాన్ని దర్శించే శక్తి నాకు వస్తుంది. సమాజాన్ని దర్శించే శక్తి రామని చెప్పడానికే ముందు సిగ్గుపడమని చెప్తున్నారు. సిగ్గుపడితే ఏమవుతుంది? నాలో ఈ లోపం ఉందని తెలుసుకుంటాడు. తెలుసుకున్నవాడు ఏమవుతాడు? లోపాన్ని తీర్చిదిద్దుకుంటాడు, అవి పోగొట్టుకుంటాడు. సమాజంలో సమానమైన మనుషుల మధ్య సక్రమంగా జీవించే మనిషి సిగ్గుపడితే సమాజంలో అద్భుతమైన వ్యక్తిగా మారుతాడు. ఆ మార్పు రావాలని కోరుతూ ఉన్న మనిషి సిగ్గుపడమని చెప్తున్నాడు. సినారే ప్రాక్తన మానవుడి దగ్గర నుంచి పరిణతుడయ్యే మానవుడి దాకా పరిణామం చెందు అని చెబుతూ ఉన్న దశలో నువ్వు నిరంతరం పరిణామంలో చెందుతూ ఉండు అనే చెప్పాడు. స్థూలంగా చెబితే సిగ్గుపడి నిన్ను నీవు సవరించుకో అని మనిషికి చెబుతూ ఉన్నటువంటి కావ్యం ఇవాళ చదివాము. విశ్వంభర రూపంలో మానవుడు పొందినటువంటి విశృంఖలమైనటువంటి జీవితాన్ని చూసాము. వీళ్ళు చెప్తున్నది కవులు ఎప్పుడూ కూడా కొంతమంది కోపంగా చెప్పినా, కొంతమంది ప్రేమగా చెప్పినా, కొంతమంది శృంగారంగా చెప్పినా, కొంతమంది మా వాళ్ళు హాస్యంగా చెప్పినా, చెప్పేదంతా ఎదుట ఉన్నటువంటి మనిషికి అప్రధానంగాను, తన కోసం తాను చెప్పుకునేటటువంటిది ప్రధానంగాను సాహిత్యం ఉంటుంది. తన మనిషి తనని తాను రూపొందించుకునే దశలోనే కనబడుతూ ఉంటాడు. ఈ రెండు పుస్తకాలు చూస్తే నాకు వీళ్ళిద్దరూ చేసినటువంటి పనుల వల్ల కనిపించేటటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థితి ఏమిటంటే, మనిషి అభివృద్ధిలోకి రావాలి, ప్రాక్తన మానవుల్లో పరిణామం చెందాల్సిన అవసరం ఉంది. ఆధునిక మానవుల్లో అన్ని దశల్లో చూస్తూ ఉండేటటువంటి వాడు తనని తాను చూసుకొని, తనలో ఉన్నటువంటి లోపాలను సవరించుకొని, తనలో ఉన్నటువంటి శక్తుల్ని వ్యాప్తి చెప్పాలని ఇష్టంగా ఉంది, అద్భుతంగా ఉండేది. మనుచరిత్రని వైద్య చరిత్రని నేను సాధించినటువంటి విజయాన్ని చెప్పాలంటే అసలు వంశచరిత్ర మీద ఇంత మౌలికమైనటువంటి అవగాహన, మౌలిక వంశచరిత్ర అర్థం కావడమే కష్టం, దాని గురించి ఎంతో చెప్పడమే కష్టం. ఇట్లాంటి చాలా కష్టాలు ఉన్నాయి. ఈ కష్టాలన్నీ పడ్డ మనిషి ఆ పుస్తకం చూస్తేనైనా ఓహో ఇతనికి ఏదో వ్యవహారం ఉంది అని. ఇంకొక మాట చెప్తా, మా ఉత్సాహం కలిగింది కాబట్టి, నేను సుబ్రహ్మణ్యం తప్ప పిహెచ్డి పరీక్షకి క్వశ్చన్ పేపర్ సెట్ చేయాలంటే ఆ రోజుల్లో యూనివర్సిటీలో ఈ ప్రొఫెసర్స్ లేరు. ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం అయినా చేయాలి, ఇనాకన్నా చేయాలి. సుబ్రహ్మణ్యానికి సమయం లేకపోతే ఇనాకి, ఇనాకి సమయం లేకపోతే సుబ్రహ్మణ్యం. మా యూనివర్సిటీకి చేయవలసి వస్తే ఏమైంది, ఆయన రేపు పరీక్ష ఇవాళ దాకా పేపర్ పంపలేదు, తయారు చేస్తాను పంపిస్తాను అంటూ ఉన్నాడు. పరీక్ష రేపు ఉంది. ఆ రోజుల్లో పరీక్షకి పిహెచ్డి చేస్తామనే వాళ్ళు 100 మంది వస్తే వాళ్ళల్లో 7 8 మందిని ఎన్నుకోవడానికి మాకు అవకాశం ఉండేది. ఇప్పుడు ఎవరైనా పరిశోధన చేస్తామని వస్తే ఖాళీలు 10 ఉంటాయి, విద్యార్థులు 7 ఉంటారు, 6 ఉంటారు, 3 అసలు ఉండరు. ఆ రోజులు పరీక్ష పెట్టడం అనివార్యం అయ్యేది. రాత్రికి రాత్రి పరీక్ష క్వశ్చన్ పేపర్ రాసి 100 ప్రశ్నలు రాయాలి, 16 సబ్జెక్టులు రాయాలి. పాణినీయం, కుమార సంభవం, నాగానందం, మృచ్ఛకటికం, శాముకుమాల్యద, ఈ పుస్తకాలన్నింటి మీద భాషలు, ద్రావిడ భాషలు, తెలుగు భాష, ఎవరూ చేయలేని పనులు ఉన్నాయి. మునివాహనుడు నాటకం మీరు ఎక్కడన్నా చూస్తే 10 పుస్తకాలు, ఇప్పుడు 100 పుస్తకాలు అమ్మడం కష్టం అన్నారు.
ఎన్ని పుస్తకాలు అమ్మిపోయి ఉంటాయో చూడండి. మీరు ఊహించలేనటువంటి పుస్తకాలు పోయినాయి. 6 లక్షల ప్రతులు మునివాహనుడు పుస్తకం అమ్ముడు పోయింది అని అంటే రేపు చరిత్రలోనే పెట్టే సిగ్గు. ఇంకా ఒకటి, నాకు వచ్చిన గౌరవాలన్నీ కూడాను మునివాహనుడి నుంచి వచ్చినవి శ్రీ వైష్ణవుల పుణ్యమే. నేను అందులో చెప్పిందేమోనో దళితుడి జీవితాన్ని ఇచ్చినటువంటి పుణ్యమేమోనో శ్రీ వైష్ణవుల నుంచి. జీవితం ఎట్లా ఉంటుందో చూడండి. నిజమేమిటంటే మనిషికి ఉన్నటువంటి ఒకానొక అద్భుతమైనటువంటి శక్తి ఏమిటంటే ప్రేమించటం. ఎవడు ప్రేమించగలడో వాడు విశ్వవిద్యత అవుతాడు. ఎవడైతే కుంచుకుపోతాడో వాడు నష్టజాతకుడు అవుతాడు. ప్రేమించటం నుంచి మనిషి విశ్వవిశాలం దాకా బాగా వ్యాప్తి చెందుతాడు. నాకున్నటువంటి ఒకే ఒక శక్తి ప్రేమించడం. ప్రేమించడమే మిమ్మల్ని చూసేటటువంటి అవకాశం నాకు కలిగించడం. మిమ్మల్ని చూసే అవకాశం నాకు కలిగినందుకు చాలా సంతోషిస్తూ, ఆత్మీయుల్ని వినేటటువంటి అవకాశం వచ్చి, నేను నాగరాజు గారి పుస్తకం చదివాను కాబట్టి, ఆ మిత్రులను చదివాను కాబట్టి, సరే నారాయణ రెడ్డి గారి గురించి చిరకాలంగా నాకు తెలిసిన విషయాలు నేను ఎప్పుడైనా ఎంతైనా చెప్పాలి, ఇప్పుడు ఒక్కదానికి కాదు కదా చెప్పాల్సింది. నేను మంచి పుస్తకాలు రెండింటిని ఇవాళ ఆవిష్కరించే కార్యక్రమం పెట్టుకున్నందుకు యువభారతి వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మిమ్మల్ని వినే అవకాశం నాకు కలిగినందుకు ఆనందంగా ఉంది. మిమ్మల్ని ఈ కార్యక్రమంలో చూడడం, మీరేవో ఫోన్లు చూసుకుంటున్నారని నేను బాధపడ్డాను, కానీ నిజం అది కాదు. నన్ను ఫోటో తీస్తున్నారని తెలుసుకొని ఆనందిస్తూ సెలవు తీసుకుంటాను.